ప్రభుత్వానిది నియంతృత్వ ధోరణి అనటం దుర్మార్గం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం చైర్మన్ సూర్యనారాయణ వ్యాఖ్యలపై మండిపడిన ఏపీజీఈఎఫ్ చైర్మన్. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇక్కడ తప్పుపడుతూ ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం చైర్మన్ సూర్యనారాయణ చేసిన వ్యాఖ్యలను Andhra Pradesh government employees federation chairman K Venkatarama Reddy ఖండించారు. ప్రభుత్వానికి ప్రభుత్వానిది నియంతృత్వ ధోరణి అనటం, నియంత పాలన అనటం దుర్మార్గమని పేర్కొన్నారు. ఈ మేరకు వెంకటరామరెడ్డి చేసిన ప్రకటనలో వెంకటరామరెడ్డి అంటే ఇంకా ఏమేమి అన్నారంటే, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఉద్యోగులపై వందల సంఖ్యలో ఏసీబీ ద్వారా డిఏ కేసులు పెట్టడం నిజం కాదా? అందులో మూడు నాలుగు కులాలకు కులాలకు చెందిన వారే డెబ్బై శాతానికి పైగా ఉండటం వాస్తవం కాదా? కక్ష సాధింపులో భాగంగానే ఈ కేసులన్నీ పెట్టారు. కాబట్టి వీటన్నింటినీ రివ్యూ చేయాలని ప్రభుత్వానికి వినతిపత్రం ఇచ్చి వాటి మీద కమిటీ వేయించి గుర్తించి అంటే వేయించింది గుర్తు లేదా? ఈ ఐదేళ్లలో డిఏ కేసులతో ఎవరికైనా వేధించారా? గతంలో ఒక మహిళా ఉద్యోగిని పట్టపగలు జుట్టు పట్టుకొని ఈడ్చి కొడితే కనీసం కేసు పెట్టారా? కరోనా సమయంలో వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారి ఒకరు పని ఒత్తిడితో ఉద్యోగులను పౌరుషంగా ఉద్యోగులను పరుషంగా మాట్లాడితే ఆయన తరపున ఉద్యోగులకు ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పడం వాస్తవం కాదా? అసలు గతంలో ఎవరైనా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు పెట్టారా? ఇప్పుడు క్రమం తప్పకుండా సమావేశాలు నిర్వహిస్తున్న సంగతి నిజం కాదా? కళ్ళ ముందు ఇన్ని వాస్తవాలు కనబడుతూ ఉంటే సూర్యనారాయణ ఏ ఉద్దేశంతో ఎలా మాట్లాడుతున్నారో ఉద్యోగులను గమనించాలని, సమస్యలపై పోరాటం పేరుతో అబద్ధాలు ప్రచారం చేయకూడదని చెప్పేసి వీరైతే అన్నారన్నమాట. సో ఈ విధంగా వెంకటరామరెడ్డి కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.